దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి మనం స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ధనం గురించి ఎన్ని విషయాలు మన జీవితాలలో దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం చూద్దాం ప్రసంగి ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చూద్దాం. ప్రసంగి ఐదవ అధ్యాయము. హల్లెలూయా. దేవుడు ఏ ఒక్క విషయం కూడా మనకు చెప్పాలనుకున్న ప్రతి విషయాన్ని కూడా ఎంత చక్కగా తూచా తప్పకుండా దేవుడు మన జీవితాలకి కావాల్సిన ప్రతి విషయాన్ని కూడా ఎంత అమర్చి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఒక బిడ్డలకు కావాల్సిన ప్రతి ఈవెని సమకూరుస్తూ సంతోషంతో, ఆనందంతో, సమాధానంతో మన జీవితాలు కట్టడానికి ఎంతగా ఉపయోగపడుతున్న ధనాన్ని ఆయన చిత్తంతో ఆయన మన జీవితాలకి విడుదల చేయడానికి చూద్దాం. ఇక్కడ దేవుడికి మహిమ కలుగును గాక. ప్రసంగి ఐదో అధ్యాయము పదో వచనం చూద్దాం. ద్రవము నపేక్షించువాడు ద్రవము చేత తృప్తి నొందడు, ధనవృద్ధి నపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే. దేవునికి మహిమ కలుగును. ఎవరు కూడా ధనం సంపాదించుకొని దాని చేత తృప్తి పడరంట. ఇప్పుడు పేదవాడిని చూస్తే వాడు నిరుపేద కష్టం చేసి, కాయ కష్టం చేసి కడుపు నిండా అన్నం తిని సంతోషంగా నిద్రపోతాడు. ఎందుకంటే రేపు పొద్దున్న లేచి మళ్ళీ కష్టానికి వెళ్ళాలి కాబట్టి తన దగ్గర ఏమీ ఉండదు, ఇంకా ఎవరు దొంగలిస్తారన్న ఆలోచన ఉండదు. దేవుడికి మహిమ కలుగును. అదే ధనవంతుడికి ఎవరైనా వస్తారేమో, ఏమన్నా తీసుకెళ్తారేమో, ఎక్కడుంది ఏంటి అని ఆలోచనలు కదా. దేవుడికి మహిమ. ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించువారు ఎక్కువ అగుదురు, కన్నులారా చూచుట ఆ ఆస్తి పరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమీ లేదంట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకొక మాట ఏం చెప్తుండే ఇక్కడ పన్నెండవ వచనం చూద్దాం. కష్టజీవులు కొద్దిగా తిననను ఎక్కువగా తినను సుఖ నిద్ర నొందుదురు, అయితే ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. దేవునికి మహిమ కలుగును గాక. నిద్ర పట్టదట. భయంకరమైన ఆలోచనలు, దుష్ట ఆలోచనలు, దుర్మార్గపు ఆలోచనలు. దేవునికి స్తోత్రం. ఎవరి ఎవరు తింటారు, ఎవరు తీసుకెళ్తారు, ఎవరికి ఎక్కడ ఏంటి అని. అదే పేదరిక వాడు కడు పేద అయినప్పటికీ వాడికి దేవుడి మీద ఆశ. ఇప్పుడు డబ్బులు పర్సు నిండా ఉంటే మనం మన ధ్యాస అంతా పర్సు మీదే ఉంటుంది కదా. పర్సులోంచి తీస్తాం, ఖర్చు చేస్తాం. అదే డబ్బులు కనుక పర్సులో లేకపోతే పరలోకాన్ని చూస్తాం. పరలోకపు తండ్రి, నీ యొక్క ఐశ్వర్యంతో మమ్మల్ని నింపు, నీ ఆశీర్వాదాలతో నింపు, నీ సమృద్ధితో నింపు, నీ ఆనందంతో నింపు, నీ ప్రేమతో నింపు అని పరలోకం వైపు చూస్తాం కదా. ధనం ఎక్కడుంటుందో మన హృదయం అక్కడ ఉంటుంది. దేవా ప్రతి అవసరత తీర్చు, అక్కర్లు తీర్చు. అదే ఒకవేళ డబ్బులు సమృద్ధిగా ఉండి మన పర్సు నిండా ఉండి అల్మారి నిండా ఉంటే మన మనసు ఎట్టుంటది? అటే ఉంటుంది కదా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ధనవంతుని కంట ఎంత ఆస్తి సంపాదించిన ఆస్తి అంతా కూడా నీతిమంతుని కొరకు విడువబడుతుందట. దేవుడికి మహిమ కలుగును గాక. నీతిమంతుడు ఎంత చక్కగా కావాల్సిన వాటన్నిటినీ సిద్ధపరచుకుంటాడు, సమకూర్చుకుంటాడు, వాటన్నిటినీ కూడా దేవుడు అనుగ్రహించిన వాటిని పొందుకుంటాడు. దేవుని ఐశ్వర్యము నీతిమంతుని కుటుంబంలోనికి విస్తరిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుతకర ఆశ్చర్యకరడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల బిడ్డలను ఆశ్రయించి ధనము నీదై ఉండి ప్రభా నీ దగ్గర నుంచి సమస్తము పొందుకొని జీవించే కృప బిడ్డలకు దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.